పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం మంత్రి ప్రసంగిస్తూ జిల్లాలోని వివిధ శాఖలలో జరుగుతున్న అభివృద్ధి, భవిష్యత్తులో జరగబోయే ప్రగతి గురించి క్షుణ్ణంగా వివరించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ శాఖల అభివృద్ధి సూచికంగా ఏర్పాటు చేసిన శకటాలను మంత్రి పరిశీలించారు. ఈ వేడుకలలో జిల్లా collector Nagalakshmi, joint collector Bhargav Tej, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్లతో పాటు గుంటూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
భరతమాత స్ఫూర్తిదాత, సన్మార్గ సంధాత, విశ్వ విజేత, జ్ఞాన సమేత భరతమాత.
కెమెరా నీకు అవసరం లేదా?
జాతీయత. మీ కాళ్ళు నొప్పులు పుడితే మా మనసు నొచ్చుకుంటుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా ప్రార్థన మనవి. మన అతిథులందరూ ఇచ్చేశారు. ఇది మన పండుగ, మన ఇంటి పండుగ, ఇది మనకు గౌరవం.
సన్మాన్ గార్డ్ రాష్ట్రీయ సెల్యూట్ సలామీ చల్. సన్మాన్ గార్డ్ కందే.
పింగళి వెంకయ్య గారి జ్ఞానతేజం, విజ్ఞాన బీజం, ఆ మువ్వన్నెల పతాకం. చక్కని పరిమళ భరత పుష్ప వారు మీ అందరి వందనాన్ని, గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ప్రజలకు అభివాదనం చేస్తూ సాగుతున్నారు. ఇది సుందర సుమనోజ్ఞ సుమనోహర శ్రీ నారా లోకేష్ గారు యూత్ కి సహాయం చేయటం వారు ఇచ్చారు. పోలీస్ బ్యాండ్ గ్రాండ్ గా మోగుతోంది. రాష్ట్ర మానవ వనరులు, కమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్స్ అండ్ ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు వందనం స్వీకరిస్తూ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ గుంటూరులో చక్కగా వారు అన్ని పరిశీలిస్తూ సాగుతున్నారు ముందుకి.
ఆశ, ఆకాంక్ష, ఆశయంతో కృషి చేస్తోంది. మరి మనకు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు, అలాగే మరి నాదెండ్ల మనోహర్ గారు, ఇలా మన జిల్లా నుంచి అందరూ కూడా ఉండటం మన గర్వకారణం.
నువ్వు అంటే వెనక్కి కాదు, పక్కకు జరుగుతావా?
వీరి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు, కూటమి ప్రభుత్వం వారు, కూటమి కలిమి బలిమి చక్కగా ఒక విజన్ గల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముద్దు బిడ్డ, నారా భువనేశ్వరి గారి మురిపాల బిడ్డ. ఇప్పుడు.
పెద్దలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గుంటూరు జిల్లా ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మాకు వద్దు తెల్ల దొరతనం అనే పాటతో స్వాతంత్ర పోరాటం చేశారు గరిమెల్ల సత్యనారాయణ గారు. దేశ స్వాతంత్రం కోసం తెలుగు నేల ఎన్నో త్యాగాలు చేసింది. గుంటూరు జిల్లా పెదనందిపాడులో సహాయ నిరాకరణ ఉద్యమం, సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా గుంటూరు, తెనాలి పట్టణాల్లో ఆందోళనలు, క్విట్ ఇండియా మూవ్మెంట్లో తెనాలికి చెందిన ఏడుగురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమర యోధులు, అమర వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. దేశమంటే భక్తి ఉండాలి, ఉపాధ్యాయులంటే గౌరవం ఉండాలి, తల్లిదండ్రులంటే ప్రేమ ఉండాలి. ఎన్నో స్వాతంత్ర దినోత్సవాలు వేడుకలు చూశాను, కానీ ఈరోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది. శాంతి, అహింస ఆయుధాలుగా మహాత్మా గాంధీ గారు మార్గంలో మనం స్వాతంత్రం సాధించుకున్నాం. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు శాంతి, అహింస అనే ఆయుధాలుగా స్వేచ్ఛ సాధించుకున్నారు. ప్రజలు, ప్రజల సంఘాలు మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వచ్చింది.
ప్రజా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అందరి కళల్లో ఆనందం కనిపిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హామీలకి కండిషన్లు ఉండవు. అనవసరమైన రూల్స్తో సంక్షేమ కార్యక్రమాలు మేము కట్టు చేయం. ఏడాదికి 250 రూపాయలు పెన్షన్ పెంచడం కాదు, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశాం. ఇచ్చిన సూపర్ 6 హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన మా లక్ష్యం. దాంట్లో భాగంగా 16,347 పోస్టులు భర్తీ చేసే డిఎస్సి కూడా మేము ప్రకటించాం. పేదవాడికి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నాము. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి నెలకి 1500 రూపాయలు అందిస్తాం. ప్రతి రైతుకి ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. 78 స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో జరుపుతున్న ఈ సందర్భంగా గుంటూరు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి నేను తెలియజేస్తున్నాం. రైతులకి అండగా నిలబడ్డాం. జిల్లాలో 92,000 హెక్టార్లు సాగవుతున్న వివిధ పంటలకు ఈ పంట ద్వారా నమోదు చేశాం. 4,500 క్వింటాల్ నాణ్యమైన విత్తనాలు అందించాం. 22,800 టన్నుల ఎరువులు రైతులకి సరఫరా చేశాము. భూసార పరీక్షలు ఇప్పుడు జరుగుతున్నాయి. పిఎం కిసాన్ పథకం కింద 85,400 మంది రైతులకి 17 కోట్ల ఆర్థిక సహాయం చేశాం. ఈ సీజన్లో 29,000 కౌలు రైతులకి 30 కోట్ల రుణాలు అందిస్తాము. ఉద్యమం పంటలు అభివృద్ధికి నిధులు ఇచ్చాం. 10 రైతు బజార్ల ద్వారా ప్రజలకు తక్కువ ధరతో కూరగాయలు అందిస్తున్నాం. గుంటూరు, తెనాలి, దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో 35,200 మంది పథకానికి అమలు చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఇప్పటికే 4,000 రూపాయలకి పెంచాం. దివ్యాంగుల పెన్షన్ని నెలకి 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు చేసింది మీ ప్రభుత్వం. సాక్షి నెలకి 10,000 రూపాయలు అందిస్తున్నాం. జిల్లాలో అంటే ఒక్క గుంటూరు జిల్లాలో ఆగస్ట్ 1న 111 రూపాయలు ఒక్క పెన్షన్ స్కీమ్ ద్వారానే అందజేశాం. నాకు అన్న సమానమైన ఆంధ్ర రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ అన్న 2 కోట్ల రూపాయలు చెల్లించాం.
Asian bank, PMGSY, SDRF మరియు నబార్డ్ గ్రాంట్ల కింద 115 కోట్ల రూపాయలతో 378 కిలోమీటర్ల రోడ్ నిర్మాణం చేపడుతున్నాం. Rural water scheme, Jal Jeevan mission ద్వారా అన్ని గ్రామాలకి ఇంటింటికి కుళాయి ద్వారా సురక్షితమైన 8 కోట్ల రూపాయలతో 232 కిలోమీటర్ల రోడ్లు మేము వేస్తున్నాము. మున్సిపల్ శాఖ ద్వారా జిల్లాలో 14 ప్రాంతాల్లో అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించబోతున్నాము. మున్సిపాలిటీ పరిధిలో నీటి కొరత లేకుండా చర్యలు, రాయితీలు అందించాం. PMEGP కింద 41 యూనిట్లకు సబ్సిడీలు అందిస్తున్నాం. ఇంకా తెనాలిలో దాల్ మిల్క్ క్లస్టర్, మంగళగిరిలో జెమ్స్ జ్యువెలరీ పార్క్ మరియు వీవర్స్ ఫౌండేషన్ క్లస్టర్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇంకా చేనేత రంగాన్ని కూడా పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది. చేనేతపై భారంగా ఉన్న GST రద్దుకు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు ఇప్పటికీ జరిపాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే ఆ డబ్బులు రీయింబర్స్ చేస్తుంది. దేశంలో తొలిసారిగా నైపుణ్యం గణన కూడా చేపడుతున్నాం. జిల్లాలోని MBTS government polytechnic కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ ఎక్స్టెన్షన్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. ఉచిత ఇసుక విధానం ఇప్పటికీ అమల్లోకి తీసుకొచ్చాం. ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటాం. ఈ విధానాన్ని మెరుగుపరుచుతాం. మీ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ఉచితంగా ఇసుక అందిస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. వారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతోనే మీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా CRDA ద్వారా ఇప్పటికీ అమరావతి ఆగిపోయిన అమరావతి పని.
జై హింద్.
అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్. సూపర్ 6 తో కూటమి ప్రభుత్వం కలిమి బలిమితోటి అభివృద్ధి సంక్షేమం సాధించాలి.
సమాజంలోని క్షుద్ర శక్తులపైన రుద్రవీణ మోగించి మత్తు నిద్ర వదిలించి భద్రత చేకూర్చే చూసాం మనం. ఇప్పుడు ముఖ్య అతిథి గారిని సెల్యూట్ చేస్తూ సాగుతున్నారు. IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆశీపూర్వకంగా అభినందిస్తూ భాగంగా 99,150 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నారు. గుంటూరు జిల్లాలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష 18 భవితా కేంద్రాల ద్వారా 705 మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్, ఫిజియోథెరపీ సేవలు, గృహ ఆధారిత విద్యను అందించడం జరుగుతుంది. ప్రత్యేక అవసరాలు కలిగిన 192 మంది పిల్లలకి మన్నికైన అధునాతనమైనటువంటి చక్కని పరికరాల్ని అందజేస్తున్నారు. 1900 మంది 5 పిల్లలకి 48 లక్షలు, 5 జూనియర్ కళాశాలలు మొత్తం 560 ఎంపిక కాబడి పనులు ముగింపు దశలో ఉన్నాయి. విద్య విదేశీ ధనము, విత్తము, మానవాళికి శోభము. అలాంటి విద్యాశాఖ మంత్రివర్యుల సమక్షంలో మన విద్యాశాఖ యాజమాన్యం పచ్చి రొట్ట పంటల సాగు చేసి భూమి ఆరోగ్యం, భూసారం పెంచడం, ఎరువుల వాడకం తగ్గించడంతో పాటు పర్యావరణహితంగా సాగు ఖర్చు తగ్గిస్తుంది. అలాగే రసాయనాల వినియోగాన్ని ఆపుతోంది. వ్యవసాయం, ఉద్యానవనం, ఆరోగ్యం, ఆనందం, ఆదాయం ప్రకృతి వ్యవసాయంతో సాధ్యం అని చెప్పి ప్రతిష్టాత్మకమైన గుల్బెన్కియన్ అవార్డు సొంతం చేసుకొని ప్రపంచ చూపు ఆంధ్రదేశం వైపు అన్నట్టుగా సాగుతోంది వ్యవసాయ శాఖ. 80 గ్రామాల్లో 20,000 మంది రైతులతోటి 21,000 ఎకరాలకు ప్రతి గ్రామానికి చెరువు కావాలనే వారి సంకల్పం అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే నవధాన్యాల తల్లికి సేద్యం పెడుతూ, అలాగే ఉద్యాన రైతుల అభివృద్ధి కొరకు 2024లో వాళ్ళకి చక్కని ఉద్యానవన శాఖ ద్వారా మీదుగా ప్రశంసా పత్రాన్ని పొందిన మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని డ్రైవర్స్ కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం, అలాగే అనీమియా ముక్త భారత్ అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యం. 104, 108 వాహనాల ద్వారా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రభుత్వం ప్రసవించిన బాలింత కుటుంబ సభ్యులకి చక్కని సేవలు అందిస్తోంది. అలాగే సేవ్ the girl child, బాలికను రక్షిస్తాము అంటూ కూడా ముందుకు సాగుతోంది. చంద్రన్న లక్ష్యం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం అంటూ ఆరోగ్య శాఖ ముందుకు సాగుతోంది.
తదుపరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సంస్థ గుంటూరు జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. 66,554 గృహాలను 218 లేఅవుట్లలో మరియు సొంత స్థలం కలిగిన వారికి ఇనుము, తలుపులు, కిటికీలు, ఎలక్ట్రిక్ సామాన్లు, నీటి సరఫరా, డ్రైనేజీ పైపులు, బాత్రూమ్స్ ఇలా అన్ని మౌలిక వసతులతోటి ఈ గృహ నిర్మాణాన్ని సాగిస్తూ జిల్లాలో అర్హులైన పేదలందరికీ కూడా పక్కా ఇళ్లు నిర్మించేందుకు ప్రభుత్వం ఇప్పటికే మంజూరైన ఇళ్లను పూర్తి చేసేందుకు కృషి చేస్తుంది. తదుపరి మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఎంటీఎంసీ శకటం అదిగో అదిగో వచ్చేస్తుంది. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ శకటం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చేనేత జరీ మెరిసింది మంగళగిరి. వన్ ప్రోడక్ట్ వన్ డిస్ట్రిక్ట్ లో మంగళగిరి జరీ చీర కేంద్ర ప్రభుత్వ అవార్డు కూడా వచ్చిందండి. మరి.